నమస్తే మిత్రులారా, చాలామంది ఆస్పిరెంట్స్ అన్న స్కూల్ అసిస్టెంట్కు ప్రిపేర్ కావాలన్నా లేకుంటే హాస్టల్ వెల్ఫేర్ ఆఫీసర్కు ప్రిపేర్ కావాలన్నా, ఎందుకంటే హాస్టల్ వెల్ఫేర్ ఆఫీసర్కు జూన్ 24న ఎగ్జామ్ అనేటువంటిది ఉంది, డేట్స్ అనేటువంటిది టీఎస్పీఎస్సీ అనౌన్స్ చేసింది కాబట్టి ఏం చేయాలి అన్న అని చాలామంది అడుగుతూ ఉన్నారు. కొంతమంది ఏమడుగుతున్నారంటే అన్న స్కూల్ అసిస్టెంట్ అదేవిధంగా HWO రెండు ప్రిపేర్ అయితే బాగుంటుందన్న అని చాలామంది అడుగుతూ ఉన్నారు. ఈ వీడియోలో వీటి గురించి ఎంతవరకు పాసిబుల్ అవుతుంది, దేనికి ప్రిపేర్ కావాలి, ఎలా ఉండాలి అనేటువంటిది పూర్తిగా తెలుసుకోవడానికి ప్రయత్నం అయితే చేద్దాం. మొదటిసారి వీడియోని చూసినట్లయితే తప్పకుండా తంబు సింబల్ పైన ప్రెస్ చేసి లైక్ చేస్తారు మనస్ఫూర్తిగా కోరుకుంటాను. ఒక్కసారి మనం చూసినట్లయితే స్కూల్ అసిస్టెంట్ అదేవిధంగా HWO అనేటువంటిది మీరు అడుగుతూ ఉన్నారు. నేనేం చెప్తానంటే ఒకవేళ మీకు పోస్టులు ఉంటే, స్కూల్ అసిస్టెంట్ పోస్టులు ఉంటే, అదే రకంగా జోనల్ సంబంధించినటువంటి HWO పోస్టులు అయితే ఉన్నాయి. స్కూల్ అసిస్టెంట్ మీ సబ్జెక్టుకు మీ జిల్లాలో మీకు ఉంటే 100% మీకు టీచర్ కావాలని బలమైన కోరిక ఉందనుకోండి, తప్పకుండా మీరు టీచర్కు ప్రిపేర్ కావడం అంటే స్కూల్ అసిస్టెంట్కు ప్రిపేర్ కావడమే ఉత్తమం. సార్ నాకు ఏదో ఒక జాబ్ ఉంటే చాలనా, అసలుకి నాకు జాబ్ ఏదో ఒక జాబ్ ఉండాలి, ప్రస్తుతానికైతే నాకు టీచర్ కావాలని ఏం లేదు, లేకుంటే HWO కావాలని ఏం లేదు, ఏదో ఒక జాబ్ ఉంటే చాలనా అనేటువంటి వాళ్ళు మాత్రం కన్ఫ్యూజన్లో ఉన్నారండి. వాస్తవంగా ఒక్కసారి మనం ఆలోచించినట్లయితే అసలు HWO syllabus అనేటువంటిది వేరే ఉందండి, స్కూల్ అసిస్టెంట్ సిలబస్ వేరే ఉంది. HWOలో రెండు పేపర్లు ఉంటే మనకు తెలుసు. ఆ రెండు పేపర్లలో మొదటిది GS ఉంటుంది, జనరల్ స్టడీస్, రెండోది ఎడ్యుకేషన్ ఉంటుంది. అంటే జనరల్ స్టడీస్ పైన పట్టు బాగుండాలి, సోషల్ బ్యాక్గ్రౌండ్ వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళకు ఇది అనుకూలంగా ఉంటుంది. ఓకే, DSC మాత్రం ఎవరి సబ్జెక్ట్ వాళ్ళదే. అయితే DSC వాళ్ళు ఎవరైతే ఉన్నారో కన్ఫ్యూజన్ స్టార్ట్ కావద్దు. అయితే ఎవరు కన్ఫ్యూజన్లో ఉన్నారంటే కొద్దిగా 4 పోస్టులు 5 పోస్టులు ఉన్నటువంటి వాళ్ళు, నేను HWO prepare అవుదాం అనుకున్నాం కానీ డేట్ వచ్చేసింది, DSC కూడా దాదాపు జూన్లోనే అంటున్నారు, అక్కడ 20 డేస్ అటు ఇటు ఉండొచ్చు, మరి ఎలా అనేటువంటిది కన్ఫ్యూజన్లో ఉన్నారు. అయితే వాస్తవానికి మీ యొక్క ఫ్యాషన్ అనేటువంటిది టీచర్ అయినప్పుడు టీచర్కి ప్రిపేర్ కండి. కానీ స్కూల్ అసిస్టెంట్లో నాకు ఒకటే పోస్ట్ ఉందన్నా, ఓపెన్లో రెండే పోస్టులు ఉన్నాయన్నా, కానీ నాకు ఏదో ఒక జాబ్ కావాలంటే మాత్రం మీరు మాత్రము HWOకు ప్రిపేర్ కావడం ఉత్తమం. ఎందుకంటే చాలామంది ఎవరైతే DSCకి ప్రిపేర్ అవుతున్నటువంటి ఆస్పిరెంట్స్ ఉన్నారో వాళ్ళు స్కూల్ అసిస్టెంట్ వాళ్ళు కూడా SGT అంటే TTC చేసిన వాళ్ళు ఉన్నారు. సగానికి సగం దాదాపుగా వాళ్ళు కూడా SGTకి ప్రిపేర్ అవుతున్నారు. అంటే జస్ట్ 50% మాత్రమే స్కూల్ అసిస్టెంట్ వాళ్ళు స్కూల్ అసిస్టెంట్కు ప్రిపేర్ అవుతున్నారు. అది కూడా పోస్టులు ఒక 6, 7, 5 అట్లా ఉన్నటువంటి వాళ్ళు మాత్రమే ప్రిపేర్ అవుతారు. మీ డిస్టిక్లో మీకు ఒక 5-6 పోస్టులు ఓపెన్లో ఉన్నా తప్పకుండా స్కూల్ అసిస్టెంట్ ప్రిపేర్ కావచ్చు. అయినా మాకు అన్ని పోస్టులు లేవన్నా, అయినా మేము ప్రిపేర్ కావాలి, బలమైన కోరిక ఉంది మాకు అన్నప్పుడు తప్పకుండా మీరు HWO వైపు మళ్ళడం అనేటువంటిది బెటర్. ఎందుకు చెప్తున్నానంటే అసలు ఇక్కడ చూస్తేనే 1-2 పోస్టులు ఉన్నాయి, ఇక్కడ చూస్తేనేమో జోన్ వారిగా అంతో ఎంతో పోస్టులు ఉన్నాయి. జోన్ నుంచి జోన్ 1, జోన్ 2, జోన్ 3, జోన్ 4, 5, 6, 7 అంటే అన్నీ ఎన్నో పోస్టులు ఉన్నాయి. కానీ కాంపిటీషన్ పోల్చుకుంటే DSCకే హెవీగా ఉంటుంది. కానీ ఇది డిస్ట్రిక్ట్ పోస్టు, ఇదేమో జోనల్ పోస్ట్. కాబట్టి ఒక్కసారి రెండు ఎగ్జామ్లు కూడా దాదాపుగా అదే టైంలో ఉండడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి మీరు రెండు ప్రిపేర్ అవుతాని ఎవరైతే ఉద్దేశంగా ఉన్నారో దయచేసి నేను రిక్వెస్ట్ చేసిన అలాంటి ప్రయత్నం మాత్రం చేయకండి. ఎందుకు చెప్తున్నానంటే అసలుకి రెండు ప్రిపేర్ అవుతా నేను కొట్టగలుగుతా అనే నమ్మకం ఉన్నప్పుడు మరి ఒకటే ప్రిపేర్ అయితే ఇంకా 100% వస్తుంది కదా జాబ్ పక్క. రెండు ప్రిపేర్ అయ్యి ఏకకాలంలో నేను రెండు ఉద్యోగాలు కొట్టగలుగుతా అని 70-80% నీ పైన నీ కాన్ఫిడెన్స్ ఉంటే మరి స్కూల్ అసిస్టెంట్ అయినా HWO అన్నా ఏదో ఒకటి ప్రిపేర్ అయితే మరి 100% వస్తుంది కదా. కాబట్టి లాజిక్ మిస్ కావద్దు. కాబట్టి ఓవర్ కాన్ఫిడెన్స్ అనేటువంటిది పనికి రాదండి. ఎందుకంటే నేను 2008లో స్కూల్ అసిస్టెంట్ SGT కొద్దిగా అక్కడిక్కడ అక్కడికి ఉద్యోగం కోల్పోయినా, 2008లో SGT కోల్పోయినా, 2012లో డిసైడ్ అయినా పోస్టులు 1, 2, 3 ఏ ఉన్నా సరే తప్పకుండా స్కూల్ అసిస్టెంట్కే ప్రిపేర్ కావాలనుకున్న స్కూల్ అసిస్టెంట్ ప్రిపేర్ అయినా 2012 DSCలో స్కూల్ అసిస్టెంట్ ఇంగ్లీష్ జాబ్ సాధించాను. ఎందుకు చెప్తున్నానంటే అనుభవంతో. చాలామంది ఎందుకు లేంట్రా అందులో GS ఉంది, GS ఇక్కడ 150 మార్కులు ఉంటుంది, కానీ GS ఇక్కడ 10 మార్క్స్ ఉంటుంది, పర్స్పెక్టివ్ అండ్ ఎడ్యుకేషన్ ఇక్కడ 10 మార్క్స్ ఉంటుంది, ఇక్కడ అంతో ఎంతో సేమ్గా ఉండొచ్చు కాక. కానీ ఇక్కడ HWOకు సంబంధించినటువంటి ఎడ్యుకేషన్ అనేటువంటిది అన్ని టాపిక్స్ అనేటువంటిది చదవాలి మనం. ఇక్కడ GSలో మనకు DSCలో తక్కువ పార్ట్ ఉంటుంది, కానీ ఇక్కడ HWOలో మాత్రం చాలా డెప్త్గా అడగడానికి అవకాశం అయితే ఉంటుంది. నా దృష్టిలో 5, 6, 7 పోస్టులు ఉన్నా తప్పకుండా DSCకే ప్రిపేర్ కాండి. ఎందుకంటే ఇది డిస్ట్రిక్ట్ పోస్ట్ కాబట్టి. ఇది జోనల్ పోస్టు, దాదాపుగా జోనల్లో 5-6 డిస్ట్రిక్ట్లు ఉంటాయి కాబట్టి 5-6 డిస్ట్రిక్ట్లో ఆ 5 5 వేసుకున్న దాదాపుగా 5 5 25, 25 పోస్టులు ఉండాలి మనకు జోనల్లో. మరి ఉందా లేదా ఒకసారి గమనించుకో. కాబట్టి క్లారిటీ వచ్చింది అనుకుంటా. రెండు మాత్రం అస్సలు ప్రిపేర్ కావద్దు. 5, 6 పోస్టులు ఉన్నా కానీ తప్పకుండా DSCకే ప్రిపేర్ కాండి. నా డిస్టిక్లో నా సబ్జెక్ట్ లేనే లేదన్నా, ఒకటే పోస్ట్ ఉంది అసలు లేనే లేదన్న వాళ్ళు మాత్రం HWOకు ప్రిపేర్ కావడం ఉత్తమం. సో ఈ రకంగా మీ ప్రయత్నం అనేటువంటిది కొనసాగాలని మీరు దేనికైతే ప్రిపేర్ అవుతూ ఉన్నారో తప్పకుండా కామెంట్ రూపంలో తెలియజేయండి. దానికి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ మీకు అందించడానికి ప్రయత్నం చేస్తాను. మన ఛానల్ నుంచి SGTకి సంబంధించినటువంటి, అదేవిధంగా స్కూల్ అసిస్టెంట్కి సంబంధించినటువంటి ఇంగ్లీష్ పార్ట్ ఏదైతే ఉంటుందో అది ఫ్రీగా క్లాసెస్ అనేటువంటి చేయడం అనేటువంటి జరుగుతుంది. దానికి సంబంధించినటువంటి ప్రాక్టీస్ బిట్స్ కావచ్చు, అది ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అదేవిధంగా ఎగ్జామ్ పెట్టడానికి ప్రయత్నం చేస్తాను, ఎందుకంటే క్లాసెస్ అయిపోయిన తర్వాత. అదే రకంగా ప్రీవియస్ ఎగ్జామ్స్ ఏవైతే ఉన్నాయో వాటిని మళ్ళీ అనలైజ్ చేసి తప్పకుండా మీకు అందించడానికి ప్రయత్నం చేస్తాను. ఇలా అయితే మన ఛానల్ని ఎప్పటికప్పుడు అప్డేట్స్ కోసం తప్పకుండా తంబు సింబల్ మీద ప్రెస్ చేసి లైక్ చేస్తారు మనస్ఫూర్తిగా కోరుకుంటూ ముగిస్తున్నాను. జై హింద్. Thanks for watching. All the best. Bye. See you.